Hi friends, welcome to Mari farmer blogs. Guys, ఈరోజు అయితే పత్తి పొలంలో గుంటకు తోలుతున్నాం. ఇదిగో నాకైతే ఫుల్గా చీపడుతుందని మా తమ్ముడికి ఇచ్చిన వాడైతే తక్కువ ఉన్నాడు బరువు. చూడండి ఫ్రెండ్స్, బంత బాగా అవుతుందో. మన పత్తి పొలం అయితే సూపర్గా ఉంది ఈ సంవత్సరం. నల్లెత్తి పట్టుకునే ఈడ ముందర పట్టుకో, ఎక్కుతుంది పైకి. అటువైపు గణం ఉంది కదా, గణంకైతే ఎక్కడం లేదు అసలు. వాడు ఎక్కిస్తే ఇప్పుడు అది తిరగదు. మామూలుగా ఎట్లా ఒక లెక్క తోలుకోవాలి. పండ ఒక్కేడు పండ దానికి నల్లదానికి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరైతే మన వీడియోని లైక్ చేయండి. ఏం చేయాలి, లేపాలా? ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.